Hello hi friends, welcome to my channel. ఈరోజు మేమైతే బయట కూర్చొని అన్నం తింటాం అనమాట. ఎందుకంటే ఎండొచ్చింది ఫుల్గా, అందుకోసమనే బయట కూర్చొని అన్నం తింటాము. నేనైతే ఆలుగడ్డ ఇంకా కాలీఫ్లవర్ వండినా. నేను కుక్కర్లో ఫాస్ట్గా అయిపోద్ది అనేసి వండుతాను అనమాట. అది మాత్రం గుజ్జు గుజ్జుగా అయిపోయింది. ఇంకా తర్వాత కొంచెం మ్యాంగో చట్నీ మా ఇంటి దగ్గర నుంచి తెచ్చింది ఉన్నదనమాట, అది వేసుకొని హ్యాపీగా తింటాం అనమాట. ఈ ఇల్లు ఉంది కదా, ఈ ఇల్లు ఈ ఇంట్లో బ్రిటిష్ వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళైతే ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇల్లు మొత్తం ఖరాబ్ అయిపోయింది. తర్వాత అయితే దీన్ని కొంచెం మోడిఫికేషన్ చేసి, అంటే రిపేర్ చేసి ఇలా క్వార్టర్స్ కింద ఇస్తారనమాట. ఇలా మేమైతే ఇప్పుడు దీంట్లో ఉన్నాము. పైన రేకులు ఉంటాయి, బాగుంటుంది. నేను ఎప్పుడన్నా హోమ్ టూర్ చేసి చూపిస్తా మీకు.
హలో, ఈవినింగ్ అయిపోయింది. ఇంకా అది మా ఇల్లు చూసారా, అడవిలో మా ఇల్లు ఒకటి ఉన్నది. కాకపోతే అటు సైడ్ కూడా ఉన్నాయి, కాకపోతే కొంచెం దూరంలో ఉంటాయి అవి. ఇక్కడ మా ఇల్లు ఒకటి ఉంటుంది అన్నమాట. ఫుల్ చలి పెడుతుంది. కాసేపటికే నేనైతే ఆఫ్టర్నూన్ కొంచెం సేపు డ్రెస్ అంటే స్వెటర్ వేసుకోకుండా ఉన్నా కదా, అసలు ఫుల్ చలి, వెంటనే వేసుకున్నా. అసలు క్యాప్ లేకుంటే కూడా కాసేపు కూడా ఉండలేము. మీరు విన్నారా అదేంటి రోజా మూవీలో పరువంవానగ సాంగ్ వస్తుంది కదా, సాంగ్ వచ్చినప్పుడు ఎవరికన్నా అనిపించిందా ఆ ప్లేస్కి వెళ్తే బాగుండు, వావ్ ఇంత బాగున్నదని? కానీ నేను కూడా అలానే అనుకున్నా. కాకపోతే ఏమైందంటే అక్కడికి వచ్చినాక తెలిసింది ఆ సాంగే కదా, సాంగ్ తర్వాత పనులు ఉంటాయి చూడు, ఆ పనులు మనమే చేయాలనేది అప్పుడు అర్థమైంది నాకు. అమ్మ దేవుడో, అసలు ఎంత చలి అంటే చెప్పలేము, అంత చలి పెడుతుంది. శ్రీనగర్లో ఉన్నప్పుడు చలి అసలు ఘోరంగా ఉండేది. తర్వాత బోళ్ళు కడగడం, ఆ బట్టలు పిండుతూ ఉంటే చేతులు ఈ ఇవన్నీ రెడ్గా అయిపోతాయి అన్నమాట. రెడ్గా అయిపోయి మళ్ళీ దీన్ని డైరెక్ట్ మంట మీద వేడి చేసి పెట్టుకుందాం అన్నట్టు కూడా ఉండదు, వేడి నీళ్ళలో పెట్టాలి. వేడి నీళ్ళల్లో చేతులు పెట్టంగానే ఒక వంద సూదులు పెట్టేసి కుచ్చినట్టుగా అయితే ఏళ్ళు. కాకపోతే మనమే చేసుకోవాలి తప్పదు. బట్టలు పిండడం, బోలు తోమడం, ఇంకా ఏది ఇల్లు పోచా కొడతారు కదా, పోచా అంటే మాప్ చేస్తాం కదా, అది కూడా చేతులతో చేయాల్సి వస్తుంది. అంటే దాంతో కూడా చేసుకోవచ్చు నిలబడి, కాకపోతే చెప్తానా చాలామంది చేతులతో చేస్తారు ఇక్కడ. అసలు ఆ ఊరికే నాన్నారు కదా, దూరపు కొండలు నునుపు అనేది, అంత ఘోరంగా పరిస్థితి ఉంటుంది అనమాట. సన్సెట్ చూపిస్తాను మీకు ఒకసారి. ఊరికేనే అన్నారు, ఎందుకంటే దూరం ఉన్నప్పుడు అనిపిస్తుంది వావ్ ఫీలింగ్, కాకపోతే దగ్గరికి వచ్చినాక తెలుస్తుంది ఆ కష్టాలు ఎట్లుంటాయని. నాకైతే ఇప్పుడు ఫుల్గా అర్థమవుతుంది. నేను వీడియోస్ కూడా అందుకే ఎక్కువ చేయట్లేదు, ఎందుకంటే బ్లోవర్ వేసుకొని కూర్చుంటే అక్కడ నుంచి అసలు కదలబుద్ధి కాదనమాట. అసలు ఎంత చలి పెడుతుందంటే మైనస్ ఫోర్ ఉంటుంది ఇప్పుడు. మైనస్ ఫోర్ అంటే కూడా ఫుల్ చలి. ఇంకా అంతకంటే ఎక్కువ చలి కూడా ఉన్న ప్లేస్లు ఉన్నాయి. పాపం వాళ్ళు ఎట్లా బతుకుతారో అనిపిస్తుంది నాకైతే. ఈ చలికే ఇంత చలి పెడుతుంటే వాళ్ళైతే ఎలా ఉంటారో ఏమో. నాకైతే ఫుల్ చలి పెడుతుంది అనమాట. ఇంకా అందుకని కొంచెం స్లోగా చేస్తాను వీడియోస్, అప్పుడప్పుడు చేద్దాం అనిపిస్తుంది, మళ్ళీ ఈ చలి పెట్టేసరికి ఏపో అనిపిస్తుంది అనమాట, అందుకే చేయట్లేదు. చేద్దాం, ట్రై చేస్తా చేయడానికి వీడియోస్ అయితే. ఇంకా రోజు ఈవినింగ్ మాత్రం మస్తు ఉంటుంది అసలు ఇక్కడ. నాకు ఈ ప్లేస్ ఫేవరెట్ ప్లేస్ అనమాట. రోజు ఈవినింగ్ టైంలో ఇక్కడ కొంచెం సేపు నిల్చొని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇక్కడ నుంచి కొంచెం దూరంలోనే హిమాలయ పర్వతాలు కనిపిస్తాయి. హిమాలయ హిమాలయ మంచు కొండలు కొంచెం దూరంలో కనిపిస్తాయి. కాకపోతే అది కొంచెం దూరం ఏమి ఉండదు, చాలా దూరం ఉంటుంది. ఇక్కడికైతే కనిపిస్తాయి అనమాట. నేను ఆ ఫోటో చూపిస్తాను, నేను ఫోటో దిగిన అక్కడ నుంచి. ఏంట్రా ఏంటిరా అలా ఉంది. ఇక మా వాళ్ళు మొత్తం ఆగమాగం ఎగురుతూ ఉంటారు ఇక కొట్టుకోవడం. ఏ నాని ఏమేసినా చెప్పు, ఎందుకురా అట్లా దెబ్బ తాకుతుంది కదా, అట్లా ఏదు అమ్మో కొట్టుకోద్దు అట్లా. వీళ్ళతోటి నాకైతే పిచ్చిలేస్తుంది అమ్మో దేవుడా, ఒక్క సెకండ్ కూడా ఖాళీగా ఉండరు, ఊరికే కొట్టుకుంటా ఉంటారు. కనీసం ఇక్కడ ఇంత చలిలో మేకప్ చేసుకుందామన్నా కూడా ఉండదు అనమాట. ఎందుకంటే <laughs> స్నానం చేయడమే చాలా కష్టంగా చేస్తాం. మొహం మీద నీళ్ళు చల్లుకుంటా చలి పెట్టి ఘోరంగా చలి పెడుతుంది అనమాట. ఈవినింగ్ మొహం కడగడం అలా ఏమి ఉండదు. ఇంకా చెవులకి కమ్మలు కూడా పెద్దవి పెట్టుకోవడానికి కాదు, ఎందుకంటే నేను ఎప్పుడు శాలువా కప్పుకొనే ఉంటాను అనమాట. ఇలా శాలువ ఉంటుంది, అది తీస్తాను పెడతా అంటే కమ్మలు ఎక్కడ పోతాయో అనేసి గోల్డ్ తీసేసిన. నార్మల్లీ పెట్టుకుంటానేమో ఊడిపోతాను, <laughs> అలా అయిపోయింది పరిస్థితి. చేతులకి గాజులు వేసుకోవడం అన్నా ప్రాబ్లమే, ఎందుకంటే ఈ ఫుల్గా డ్రెస్ వేసుకుంటాం కదా, దాంట్లో ఆ గాజులు కనబడవు, ఎక్కడో ఉండిపోతాయి. <laughs> దానివల్ల గాజులు కూడా వేసుకోవడం లేదు. ఇంకా కాళ్ళకి పట్టీలు అయితే ఎప్పుడో తీసేసిన, ఎందుకంటే సాక్స్ వేసుకుంటాం కదా, సాక్స్ వల్ల అవి కూడా తీసేసినాం అనమాట. మరి ఫేస్ దగ్గర పెడితే మీకు దయ్యంలా కనిపిస్తానేమో, అలా ఉంటుంది పరిస్థితి ఇక్కడ. ఇక రెండు మూడు డ్రెస్సులు ఉంటాయి అంతే, ఇలా స్వెటర్స్. ఆ లోపల ఏమైనా ఏ డ్రెస్ అయినా వేసుకోండి, అదేం కనిపించదు. ఓన్లీ స్వెటర్స్ రెండు మూడు ఉన్నాయి నా దగ్గర, అవే వేసుకోవడం అనమాట. కనీసం ఒక నాలుగు కొనుక్కుందాము అనుకుంటే మనం మళ్ళీ మన సైడ్ మన తెలంగాణ ఆంధ్రాకి వచ్చేసరికి ఫుల్ ఆ ఎండలలో ఇవన్నీ అవసరం పడాయి అని నా ఉద్దేశం. వేస్ట్గా ఎందుకు కొనడం, డబ్బులు వేస్ట్ అనేసి కొనట్లేదు నేను. ఉన్నాయి వేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ నుంచి ఎప్పటికైతే ఉండం కదా, ఇక్కడ వెళ్ళిపోతాం కదా ఇక్కడ నుంచి అనేసి నేను కొనట్లేదు అనమాట. ఉన్న వాటికి ఉన్న వాటితో అడ్జస్ట్ కావాలన్నమాట. ఎంత బాగుంది వెదర్, అంటే వెదర్ కాదు, చూడ్డానికి మాత్రం చాలా మంచి ప్లేస్, కాకపోతే ఉండడానికి మాత్రం కాదు, ఉండడానికి మాత్రం కాదు. అందరు అనుకుంటారు వా వాళ్ళైతే మస్తు ఎంజాయ్ చేస్తారు, చల్లటి ప్లేస్ వాళ్ళది అనుకుంటారు. కానీ చల్లటి ప్లేస్లలో ఏం చుక్కలు కనిపిస్తాయి ఎవరికి తెలుసు. ఇక్కడ ఉండేటోళ్ళ బాధలు ఇక్కడ వాళ్ళకి పాపం, చూసే వాళ్ళకి అట్లనే అనిపిస్తుంది వావ్ అని, కానీ ఇక్కడ ఉండేటోళ్ళకి తెలుసు ఎలా ఉంటుంది అనేసి. ఓకే అండి, ఇంతే వీడియో, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఇంకా, అంతే. Bye bye. Sun అయిపోతుంది చూడండి, వెళ్ళిపోతుంది కొండల కిందికి. ఎంత బాగుంది కదా. నాకు చలికి నా చెయ్య వణుకుతుంది అసలు. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.